జై గురుదేవ్. అమృతాహారము మండల కార్యక్రమంలో ఈరోజు ఇరవై ఆరవ రోజు. ఈరోజు మనము కొబ్బరితో కోసాంబరి తయారు చేసుకుంటున్నాము. తయారీ విధానము: ముందుగా ఒక కప్పు కొబ్బరి మిక్సీ పట్టుకొని పొడి పొడిగా చేసుకున్నాము. పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టుకొని ఇలా పొడి చేసుకున్నాక అలాగే ఒక సగం కప్పు పెసరపప్పు ముందుగా నానబెట్టుకోవాలి. ఒక రెండు గంటలు నానబెట్టుకున్న పెసరపప్పు, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే పోపు, జీలకర్ర, మినపప్పు, పల్లీలు, కరివేపాకుతో పోపు, ఇవన్నీ మిక్స్ చేసుకొని రెడీ. కొబ్బరి కోసాంబరి రెడీ అయింది.